Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు నేను మీకు చూపించబోయేటువంటి గుడి ఏంటంటే వారాహి అమ్మవారి గుడి అండి. పోఖ్రాలోని వారాహి అమ్మవారి గుడి, తాల్ వారాహి అమ్మవారి గుడి. అయితే దీని గురించి చెప్పే ముందు నేను మనం ఒక్కసారి రివిజన్ చేసుకుందాం. మనం ఏం చూసాం? డే వన్ ఢిల్లీ టు గోరఖ్పూర్ వచ్చాము. గోరఖ్పూర్ నుంచి నేపాల్ వచ్చాము. నేపాల్ లుంబినీలో లుంబినీలో ఉండి నేపాల్ మార్నింగ్ లుంబిని చూసుకొని అక్కడి నుంచి ముక్తినాథ్కి బయలుదేరాం. డే టూ ముక్తినాథ్లో అన్నీ చూసుకున్నాము. ముక్తినాథ్ డే త్రీ ముక్తినాథ్ చూసుకున్నాం. డే త్రీ ముక్తినాథ్ ఈ చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ పోఖ్రా వచ్చామండి. ఎక్కడైతే మేము దిగామో అదే హోటల్లో సామానంతా ముక్తినాథ్కి వెళ్ళే ముందు ఎన్ని సామాన్ కావాలో అన్నీ తీసుకొని మిగతావన్నీ ఒక దగ్గర పెట్టేసి వెళ్ళిపోయాం. వచ్చి మళ్ళీ సేమ్ హోటల్లో మేము స్టే చేసాం. మొన్నాడు ఉదయం లేచి వారాహి టెంపుల్, మనోకామన గుడి, అదేవిధంగా వింధ్యవాసిని టెంపుల్ కూడా చూసుకున్నామండి. ఈ విషయాలన్నీ ఇవాళ చెప్తాను వివరంగా మీకు. తాల్ వారాహి, తాల్ అంటే నేపాల్లో నీరు అని అర్థం అండి. నీటి మధ్యలో ఉండేటువంటి అమ్మవారి వారాహి టెంపుల్. లలిత పరాభట్టారిక అమ్మవారి సైన్యాధ్యక్షురాలు, అతి శక్తివంతురాలు వారాహి మాత.
ఇప్పుడు వారాహి మాత టెంపుల్కి వెళ్తున్నాము మేము. వారా ఇక్కడ శ్రీ నామ్ దేశ్వర్ మహాదేవ్ మణిశివ్ మందిర్ అట. మణిశివ్ మందిర్ ఉంది ఇక్కడ. ఇది పోఖ్రా, పోఖ్రాలో మహాదేవ్కి మందిర్. నమ శివాయ నమ శివాయ.
ఓం నమ శివాయ నమ ఓం.
Thank you. ఇప్పుడు ఎక్కడికి వెళ్తామంటే వారాహి టెంపుల్కి. ఇక్కడ టికెట్ కొనుక్కోవాలి. ఇదిగో ఇక్కడ క్యూ కనపడుతుంది కదా, అక్కడ టికెట్ కొనుక్కోవాలి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ తీసుకొని అండ్ బోట్లో వెళ్ళాలి. ఇక్కడ టికెట్ తీసుకొని అక్కడ బోట్లో వెళ్ళాలి. బోటింగ్ అనమాట.
ఇలా లైఫ్ జాకెట్లు వేసుకోవాలండి షూర్గా. ఇవి మనకి నూట పదిహేను రూపాయల టికెట్ నేపాల్ దాంట్లో, మన దాంట్లో అయితే డెబ్భై ఐదు రూపాయల టికెట్ మన ఇండియన్ మనీలో తీసుకొని మనం నేపాల్ అమౌంట్ పే చేసినా పర్వాలేదు, ఇండియన్ అమౌంట్ పే చేసినా పర్వాలేదు. చేసేసి ఇట్లా లైఫ్ జాకెట్లు ఇస్తారు, అవి వేసుకోవాలి.
ఇలా కట్టేస్తాను నన్ను ఈవిడ.
అందరం ఇలా కట్టుకొని.
అందరం కట్టేసుకున్నాం.
ఇలా ఎక్కాలి లోపలికి. అన్నిసార్లు thanks చెప్పొద్దు. యా బాయ్. హర హర మహాదేవ్, శంభో శంకర,
పట్టుకోండి ప్లీజ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బరువు ఉంటుంది, పెట్టుకుని పెట్టు.
ఉండండి. మీ బ్యాగ్ ఏది?
నా బ్యాగ్ ఇచ్చింది.
ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతుంది. అది నాది,
మరి నా బ్యాగ్ ఏది?
మీరు పట్టుకోండి ఎవరో ఒకళ్ళు, అందరు కనిపించేటట్టు.
హాయ్ హాయ్,
అంటే ఇట్లా కిందకి పెట్టి పైకి పెట్టండి, అందరు పైకనండి, అందరు పడేలాగా. అంటే జాగ్రత్త గట్టి పట్టుకోండి. హలో, ఓం నమ
హలో హలో, నేను
ఓం నమ శివాయ, ఓం
శివాయ, ఓం నమ శివాయ,
నాది
నమ
ఓం నమ శివాయ.
నాది రాలేదు, నాది రాలేదు.
శివాయ, ఓ నమ. ఏ నది పేరు చెప్పమ్మా దీంట్లో?
హలో,
ఈ నది పేరేంటి? ఏ నది కా నామ్ క్యా హై జీ?
Phewa lake,
భీరవాలే,
Phewa Phewa.
ఫేర్వా, ఫేర్వా, ఫేర్వా నది, ఫేర్వా
ఫేర్వా ఫేర్వా
వేదువా నది, వేదువా నది.
నది, ఫేర్వా నది.
నది ఫేర్.
ఇప్పుడు మనం వెళ్తున్నాం వారాహి గుడికి. అక్కడ ఉంది వారాహి గుడి, ఎంత బాగుందో.
ఎక్కడమ్మా? ఎక్కడ?
అదిగోండి అదిగోండి అంటే పిన్ని, చాలా చిన్నది, ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతాం.
అదేనా?
చాలా బాగుంది. ఇదంతా కొండల మధ్య, మధ్యలో నీళ్లు, ఆ నదికి మధ్యలో వారాహి టెంపుల్.
చాలా బాగుంది,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది అక్కడక్కడ అమ్మవారు అక్కడ కనపడతారు. మళ్ళీ తీసి
చాలా బాగుంది.
వీళ్ళంతా వెళ్ళిపోయారు అప్పటికే మన వాళ్ళు.
నేను కనబడుతున్నానా వస్తా గారు మీకు?
అంటే ఇప్పుడు ఎవరికి ఎవరికి తీయట్లేదు, మనుషులకు తీయట్లేదు, ఉట్టినే
ఒట్టిగా ఒట్టి సీనరీ తీస్తుంది.
ప్రభుని ముందు కడసారిగా చేతులెత్తి ప్రార్థించను నాతవనికే బదులుగా.
సర్వం.
నిజంగా ఇది వండరు కదా.
కదా.
ఏంటి వదినా? ఏంటి బాబీ?
ఇదే టెంపుల్,
వండరు టెంపుల్ మాత
మరి వేరే దిక్కెవరయ్యలమా, మాటి మాటికి పిలువతరమా, కొండ వింటివాని మొదలైన గాని సన్నుతాంగ శ్రీ వెంకటేశ మాపై.
వారాహి మాత.
బాగుంది.
ఎంత మంచి ప్రదక్షిణ చేస్తున్నాడమ్మా, ఎంత మంచి ప్రదక్షిణ, ఎంత ప్రకృతి, ఎంత ప్రకృతి మనం చూస్తామా ఎక్కడ మన హైదరాబాదులో?
అదే కదా.
ఆంటీ పరవశించిపోతున్నారు పెద్దమ్మ
అవును, నిజంగా ఇంత మంచి ప్రకృతి మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పు?
కదా మరి. ఆ చెట్టు ఎంత అందంగా ఉందో, ఈ పూలు ఎంత బాగున్నాయో.
చాలా అంటే చాలా బాగుంది.
అక్కడ కొండలు,
బాబీ మీకు నచ్చింది నచ్చింది బాగా.
అక్కడ కొండలు, కొండలలో నెలకొన్న
ఇక్కడ ప్రకృతి.
కోనేటి రాయడువాడు కొండలంత వరములు ఓపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
కోనేటి రాయడు కొండలు పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, నన్ను ఎప్పుడైనా అసలు
ఇది గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తోంది చక్కగాను.
ఇది ఇది చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉందమ్మా.
చక్కగా.
This trip is very nice.
Nice.
ఆ, రోపు
అది అక్కడ మనోకామన, మనకామనా దేవి,
ఇక్కడ ఉన్న దేవి పేరు మనోకామన దేవి.
Cable car, cable car.
మనకామనా దేవి.
ఇక్కడ వారాహి మాత, అక్కడ మనోకామన.
అక్కడ మనోకామన, అక్కడ కూడా ఇట్లాగే ఉంటుందా?
తెలీదు, చూడాలి.
అది cable car, cable car,
cable కారే.
అది కొండల మధ్యలోంచి వెళ్ళిపోతాం మనం ఇప్పుడు.
cable car.
Yes,
ఇవాళేనా అది?
ఇవాళే.
నేను కేబుల్ కార్లో చాలా చోట్ల తిరుగు యూరోప్ మొత్తం చూసా కదా.
చెప్పండి చెప్పండి.
ఏహే, యూరోప్లో నిజంగా యూరోప్ ట్రిప్ వండర్ఫుల్ ట్రిప్ అమ్మా. ఒక అప్పుడైతే అక్కడ local trip one lakh, తర్వాతనేమో ఇక్కడి నుంచి మనం టికెట్ పెట్టుకోవాలి కానీ ఇప్పుడు రెండున్నర లక్షలు అయిందమ్మా.
okay
ఇప్పుడు మూడున్నర లక్షలు అయితే మనం యూరోప్ ట్రిప్ చూడొచ్చు.
ఓకే,
అసలు చూడదగ్గ ప్రదేశాలన్నీ అక్కడ ఉన్నాయమ్మా.
ఉన్నాయా?
హెలికాప్టర్లో అయితే ఏంటి, మేము రోప్ వే అయితే ఏమి,
ఓకే ఓకే,
చూడాలమ్మా. ఎప్పుడైనా జీవితంలో అవకాశం దొరికినప్పుడు చూడండి అందరూ.
తప్పకుండా.
గా ఉంది, చాలా సంతోషంగా
ఊరుకోండి ఆంటీ మీరు.
ఎవరు ఇస్తారు నన్ను?
ఉన్నాము అందరం. వసుధ గారు is great.
అబ్బా ఈమె ఈమె
గారేమిటి great ఏమిటి,
Vasudha Vasudha is great
లేవలేదని చెప్పు.
భగవంతుడే గ్రేట్ అందరికంటే.
great.
ఇది పద్నాలుగవ శతాబ్దం నాటి గుడి అట. ఒకప్పుడు ఒకానొక టైంలో ఇదంతా కూడా మామూలుగా నార్మల్గానే నేల, కొండల చుట్టూ నేల ఉండేదట. అయితే ఒక పెద్దావిడ ఆ ఆ ఊరికి వచ్చి ఒక రాత్రి ఉంటానని అందరిని అడిగితే ఒక ఆవిడ ఒప్పుకోలేదట ఎవరు. ఒక ఆవిడ మాత్రం ఉండమని అందట. అప్పుడు ఆవిడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పిందట, ఇంకొక కొంతసేపట్లో పెద్ద తుఫాను వచ్చి ఇదంతా మునిగిపోతుంది కాబట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పిందట. సో ఇదేంటి ఈవిడ ఇలా చెప్పింది అనేసి ఆవిడ మాటలు యాదృచ్ఛికంగా తీసుకున్న ఇప్పుడు ఎక్కడైతే ఈ విగ్రహం ఈ కో వారాహి మాత ఉందో అక్కడ మాత్రమే ఆ ఇల్లు ఉండేదట. ఆ మిగతా అంతా కూడా వర్షం పడేటట్టు మొత్తం వాటర్ వచ్చేసాయట వర్షం పడి. సో అటువంటి ప్లేస్ అది. ఆ తర్వాత కొన్నాళ్ళకి రాజుగారు, ఆ ఊరు రాజుగారికి ఎవరు వచ్చి అమ్మవారి కల్లోకి వచ్చి నేను ఇక్కడ ఉన్నానని చెప్పినప్పుడు అమ్మవారి ని అక్కడ తవ్వినప్పుడు అమ్మవారు దొరికిందిట.
గానా బహుత్ అచ్చా.
సో ఇది స్థల పురాణం. అక్కడ మనకు అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, అది కూడా మనం క్యూఆర్ కోడ్ చేస్తే ఇవన్నీ మనకు వివరాలు వస్తాయి అందులో. సో అది విషయం. అయిపోయిందండి ప్రోగ్రామ్, ఇంక వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడి నుంచి మేము మనోకామన బయలు వింధ్యవాసిని బయలుదేరుతాం. నెక్స్ట్ మీకు చూపించేది వింధ్యవాసిని. ఇది టిఫిన్ టైం కదా, పాప ఎవరో బ్రెడ్ అమ్ముకోవడానికి వచ్చారు. సో చూస్తూనే ఉండండి వసుధ.